ZB9NEWS కి స్వాగతం. కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నది సింగరేణి అధికారులని, సింగరేణి నిర్లక్ష్యానికి పరాకాష్ఠని ఈ ప్రమాదాలు అని, అవి ప్రమాదాలు కావు సింగరేణి నిర్లక్ష్యపు హత్యలని, ఈ హత్యలకు సమాధానం ఖచ్చితంగా RG1 GM చింతల శ్రీనివాస్ మాత్రమే చెప్పాలని కార్మికులు డిమాండ్ చేశారు. వివరాలకు వెళ్తే గోదావరిఖని 11A incline లో సింగరేణి అధికారుల నిర్లక్ష్యంతో ప్రమాదంలో సింగరేణి కార్మికుడు ఇజగిరి ప్రతాప్ ప్రాణాలు కోల్పోయాడు. పలువురు కార్మికులు మాట్లాడుతూ కార్మికులకు రక్షణ కల్పించక సేఫ్టీ అధికారులు జీఎంల నిర్లక్ష్యంతో చాలా మంది కార్మికులు ప్రాణాలు పోయాయని, ఇంకెప్పుడు జీఎం మరియు సంబంధిత అధికారులు మేల్కొంటారని, అధికారులు చనిపోయాక వచ్చి రక్షణ వ్యవస్థ గురించి ఆలోచించే సింగరేణి ఎంతటి నిర్లక్ష్యంతో వ్యవహరిస్తుందో అర్థం చేసుకోవచ్చన్నారు. బుధవారం రాత్రి 11 గంటలకు ఏ గని కార్మికుడు ఇజ్జగిరి ప్రతాప్ సింగరేణి అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమని, దానికి పూర్తి బాధ్యత సింగరేణిదే, RG1 GMదే అని అన్నారు. 11A గనిలో డ్యూటీ టైంలో అండర్ మేనేజర్, ఇంజనీరింగ్ సర్దార్లు, సేఫ్టీ ఆఫీసర్స్ ఎవరు అందుబాటులో లేకుండా అధికారులు పనిచేస్తూ చేపిస్తూ కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, నిర్లక్ష్య ధోరణి ఇలానే కొనసాగితే కార్మికులందరూ ఉవ్వెత్తున ఉద్యమం చేయడానికి సిద్ధమవుతారని హెచ్చరించారు.
మా నాన్న తీసుకొస్తారా మీరు? దీనికి ఎవరు బాధ్యులు ఎవరు? ఈ రోజు మా నాన్న, రేపు ఎవరికి? ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంది పోతున్నారు. సింగరేణి జీవితాన్ని ఇస్తుందనుకున్నా కానీ జీవితాలు తీసుకుపోతుంది అనుకోలేదు.
నిన్న రాత్రి జీడీకే 11 ఇంక్లైన్లో ఎల్హెచ్డి ఆపరేటరు ఇజ్జగిరి ప్రతాప్ నిన్న 4 సిమ్ 3 సిమ్కు టన్నెల్ కొడుతున్న సందర్భంలో నైట్ షిఫ్ట్లో అక్కడ నడుస్తున్నటువంటి టన్నెల్లో రిలే డీల్నే టన్నెల్ నడపాలి. 3 షిఫ్టులల్లా యాజమాన్యము టన్నెల్ నడుపుతూ పని వచ్చిన వాళ్ళను యాక్టింగ్ చేస్తున్న వాళ్ళని పెట్టి సూపర్వైజర్లను సర్దార్ కానీ ఓర్మెన్ కానీ సీనియర్లను పెట్టాలి, అక్కడ ఇన్ఛార్జి ఉండాలి. అది ఏదీ లేకుండా మ్యాన్ పవర్ ఎంగేజ్ చేసి ఇలా దానికి ఎల్హెచ్డికి ఉన్నటువంటి సేఫ్టీ ఫీచర్స్ కూడా పనిచేయలేదు, కెనోపీ లేదు, బ్రేకులు పనిచేయట్లేదు. ఇవన్నీ కూడా అవలంబించి ఇలా మేనేజ్మెంటు మరి ఆ టన్నల్ నడపడం వల్ల ఇజ్జిగిరి ప్రతాప్ అనే కార్మికుడు అక్కడికక్కడే బండి దానికదే మూవ్ అయ్యి ఆ బండి మీదకి వెళ్ళి పడి చనిపోవడం జరిగింది. ఇది మేనేజ్మెంటు నిర్లక్ష్యం వల్లనే జరిగింది.
మేనేజ్మెంట్ 11 ఇంక్లైన్ మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ వల్లనే జరిగింది. ఇది పునరుద్ధం కాకుండా RG1 management కానీ సింగరేణి యాజమాన్యం కానీ తగిన చర్యలు తీసుకోవాలని తెలియపరుస్తూ, అదేవిధంగా మైన్ లెవెల్లో జరుగుతున్న సేఫ్టీ కమిటీ సమావేశము, మైన్స్ కమిటీ సమావేశాలలో చాలాసార్లు సేఫ్టీ మీద పెట్టినట్టు మినిట్స్ బుక్లో రాయించినటువంటి సేఫ్టీని అవలంబిస్తూ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు మేనేజ్మెంట్ మైన్ నడుపుతూ ఉన్నది. కార్మికుల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నటువంటి ఇలా జీడీకే 11 ఇంక్లైన్ మేనేజ్మెంట్ను మరి ఎంబడే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కూడా ఏఐటీసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా చనిపోయిన కుటుంబానికి వాళ్ళకు రావాల్సినటువంటి కంపెనీ వల్ల రావాల్సినటువంటి థర్మల్ బెనిఫిట్స్ కూడా అన్నీ ఇప్పిస్తామని, అదేవిధంగా ఇప్పుడు గౌరవనీయులు సిఎన్ఎండి కూడా రావడం జరిగింది. బలరాం గారు వారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. RG1 GM గారు కూడా రావడం జరిగింది. వాళ్ళ కొడుక్కి సూటేబుల్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వాలని అడిగినాం. సూటేబుల్ ఎంప్లాయ్మెంట్ ఇస్తామని కూడా వారు మనకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరుద్ధం కాకుండా మేనేజ్మెంట్ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ లాంగ్ స్టాండింగ్లో మరి కొంతమంది ఆఫీసర్లు ఉన్నాడు, వాళ్ళని ఎంబడే ట్రాన్స్ఫర్ కూడా చేయాలని, క్రమశిక్షణ లేకుండా ఇలా ఆ మైన్ నడుపుతున్నారని మేనేజ్మెంట్ వల్ల ఒక తప్పిదాల వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక మళ్ళీ ఈ ప్రమాదాలు పునరుద్ధం కాకుండా మేనేజ్మెంటు ఈ చర్యలు చేపట్టాలని కార్మిక వర్గం అంతా డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఇప్పుడు మా మైన్లో జీడీకే 11 ఇంక్లైన్లో ఒకటి ఉంటుంది, హెల్మెట్ లేకపోతే మా ఏజెంట్ సారు ఇట్లా లైన్లో నిలిచోబెట్టి ఫోటోలు ఇస్తాడు. ఆ ఫోటోలని మేనేజర్ రూమ్ పక్కన ఇట్లా పోస్టర్ లెక్క పబ్లిసిటీ చేస్తారు. అదే ఒక ఎల్ఐసి ఆపరేటర్కి క్యానోపీ అనేది కంపల్సరీ. ఆ క్యానోపీ అనేది వాళ్ళు ఉంటే 100కు 100% ఆయన ప్రాణాలు దక్కేది. ఆయన బండి మీదకి కింద పడకపోవు, దాన్ని పట్టుకొని ఇది ఏంటిదంటే నిజంగా సేఫ్టీ అశ్రద్ధ చేసిండు కాబట్టి ఆయన ఈరోజు చనిపోయిండు. కానీ లేకపోతే పక్క ఈరోజు బతుకుతుండే ఆయన. అయితే ప్రొడక్షన్ పైన పెట్టినంత సేఫ్టీ పైన లేదు 11 ఇంక్లైన్ మైన్లో.
అంటే లోపల దెబ్బ తాకితే మనిషిని తీసుకురానికి కరెక్ట్ మ్యాన్వే దారి లేదు. ఇప్పుడు ఒక మనిషి స్ట్రెచ్చర్ ఇంత పెడుతుంటే ఇటొక్క మనిషి ఇటొక మనిషి పట్టుకురావాలంటే మాకు మినిమం నడవనీకి జాగా కూడా లేకుండా అంత హైట్కి తీసుకురావాలంటే ఒక 1 కిలోమీటర్ పైకి తీసుకురావాలంటే కరెక్ట్ నడవనీకి ప్లేస్ లేదు, లోపల గాలి ఉంటలేదు, కరెక్ట్ వాటర్ సప్లై ఉంటలేదు. అయినా కానీ మీరు దెబ్బలు కొట్టిన సపోర్ట్ లేకపోయినా ఏం లేకపోయినా దెబ్బలు కొట్టించుకుని పనొత్తిడికి గురి చేసుకుంటా కార్మికుని బాగా ఇబ్బంది పెడతారని చెప్పి మేము కోరుకుంటాం. ఎవరికైనా లోపల దెబ్బ తాకితే 2 కిలోమీటర్ల నుంచి పైకి తీసుకురావాలంటే కరెక్ట్ నడవనీకి దారి కూడా మాకు కరెక్ట్ లేదు.
వాటరే గింత లోతు నీళ్ళలో ఉల్లు కొప్పిస్తాను, అసలు నీళ్ళలో కొలిసే ఊర్లేదు. మీరు కొయ్యాలి, కొయ్యకపోతే మీ మీద రిపోర్ట్ చేస్తాం, దెబ్బ మీ మీద సస్పెండ్ చేస్తామని బెదిరించుకుంటా రోజు డబ్బలు డబ్బలు మందు పంపించుకుంటా ఏం పని లేకపోయినా ఎవరికైనా చిన్న మొన్న గడ్డం శంకర్ అనే వ్యక్తి దెబ్బ తాకితే పైకి రానికి 2 గంటల సమయం పట్టింది.
మందు ఓడవాలన్నారు.
ఈ చిన్న ఎస్ఓలో మేనేజర్ దిగితే నడుచుకుంటూ దిగి నడుచుకుంటూ ఎక్కి సపరేట్ మ్యాన్ ట్రైనింగ్ సిస్టమ్ పెట్టుకొని వాళ్ళ మనుషులు పెట్టుకొని పైకి వచ్చుకుంటే కిందికి దిక్కుంటుంటారు. మేము 8 కిలోల డబ్బా మోసుకొని కిందికి పోయి అది రిటర్న్ ఉంటే మళ్ళీ మీదికి పట్టుకొని తీసుకొస్తాం మేము.
అయితే మా ఎల్ఎల్ సెక్షన్లో ఏంటంటే అన్న, ఇప్పుడు 2.5 కిలోమీటర్లు ఉంటుంది అన్న పోవుడే అప్ అండ్ డౌన్ 5 కిలోమీటర్లు వేసుకోండి. వీళ్ళు దిగుతారా, ఎక్కేటప్పుడు ఎట్లా ఎక్కుతారా అంటే వీళ్ళకు భోగిలు ఉంటాయి, అలా కూర్చొని ఎవరికైతే దెబ్బ తాకి పట్టుకొస్తారో మీదికి అసొంటి దాంట్లో కూర్చొని ఫస్ట్ ఎయిడ్ అది ఉంటుంది భోగి, ఆ భోగిలో కూర్చొని వస్తారు వీళ్ళు, ఎక్కుతారు పైకి.
సపరేట్ మ్యాన్ ట్రైనింగ్ సిస్టమ్ వీళ్ళకి అతరు ఫలానా కార్మికు దెబ్బ తాకితే భోగి కాదు, మనిషి అందుబాటులో లేరు.
ఇప్పుడు ఇలా భోగి లేదు, మాకు ఏం దిక్కు లేదు, మేము లోపలికి వెళ్ళి మూసుకొస్తాం
ఆరుగురు మనుషులు కిలోమీటర్ పైకి కింద గ్రేడియంట్తో పట్టుకొచ్చినాం. ఇవాళ నడదామంటే నడదామని జాగా కూడా లేదు మాకాడ.
అన్న. ఒక మనిషికి దెబ్బ తాకితే పైకి తీసుకురాని కరెక్ట్ దారే లేదా అన్న. ఫస్ట్
పైకి పడకదా నడవడానికి జాగా కూడా లేదు మాకాడ.
మళ్ళీ ఒకటి, ఇవాళ పంపులు నడుస్తలేవు.
అల్లా
ఒక్క నిమిషం, ఇవాళ పంపులు లేవు, మొత్తం మిషన్ లోపల పడకపోతే
లేవు, సెకండ్ లేదు, నైట్ లేవు, వాటర్.
వేడి
ఎవి లేవన్న సంగతి తెలుసు. అయినా డబ్బాలు 4 పంపించారు. వీళ్ళకి మందోడు వాళ్ళనట మ్యాగజైన్లో.
మందోడపోతే సస్పెండ్
ఒక నిమిషం, ఇలా మందోడు వలనట, మందోడు వలనంటే కారణం మనుషులు చంపడానికి మందు. ఇలా పంపులు నడుస్తలేవు.
మేనేజ్మెంటే.
ఆ?